Telangana రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నాహాలు మొదలవుతున్నాయి. రాజకీయ పార్టీలు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. ఇప్పటికే క్షేత్రస్థాయిలో అన్ని పార్టీలు సభలు, సమావేశాలు నిర్వహిస్తూ పార్టీ శ్రేణులను సమాయత్తం చేస్తున్నాయి. ఈసారి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు భవిష్యత్ రాజకీయాలను నిర్ణయిస్తాయని భావిస్తున్న క్రమంలో ప్రధాన పార్టీలన్నీ ప్రత్యేకమైన దృష్టి సారించాయి. తెలంగాణలో ప్రస్తుతం అధికార పార్టీగా ఉన్న కాంగ్రెస్, ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న బీఆర్ఎస్, బీజేపీ తమ బలాన్ని నిరూపించుకోవడానికి ఈ ఎన్నికలను వేదికగా చేసుకున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా గ్రామ పంచాయతీలు, మండల పరిషత్లు, జిల్లా పరిషత్లు, మున్సిపల్ కార్పొరేషన్లలో ప్రజాప్రతినిధులను ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఈ ఎన్నికల్లో విజయం సాధించడం ద్వారా పార్టీలకు క్షేత్రస్థాయిలో తమ సంస్థాగత బలాన్ని పెంచుకోవాలని భావిస్తున్నాయి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు ఎవరికి వారు వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నాయి. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల హవాను ప్రస్తుత స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా కొనసాగించాలని భావిస్తోంది. ఈ క్రమంలో క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయడానికి నియోజకవర్గాల వారీగా సమీక్షలు, సమావేశాలు నిర్వహిస్తూ కార్యాచరణ రూపొందిస్తోంది. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి ప్రజా మద్దతును పొందాలని ప్రయత్నం చేస్తోంది. మరోవైపు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలనే నిర్ణయం తమకు ఈ ఎన్నికల్లో కలిసి వస్తుందని కాంగ్రెస్ భావిస్తోంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ, ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ఓటమి తర్వాత బీఆర్ఎస్ అస్తిత్వ పోరాటంలో పడింది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు బీఆర్ఎస్ రాజకీయ భవిష్యత్తును తేల్చనున్న నేపథ్యంలో ఈ ఎన్నికలను బీఆర్ఎస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటోంది. రెండు వేల పదహారు ఇరవై ఒకటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆధిపత్యం చెలాయించిన బీఆర్ఎస్ ఈ దఫా ఎన్నికల్లో కూడా తన సత్తా చాటాలని ప్రయత్నిస్తోంది. ఈ మేరకు నియోజకవర్గాల వారీగా క్షేత్రస్థాయిలో సభలు, సమావేశాలు నిర్వహిస్తూ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజాక్షేత్రంలోకి వెళ్లాలని కేటీఆర్ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చి స్థానిక సంస్థల ఎన్నికల వ్యూహాలను రచిస్తున్నారు. ఇక బీజేపీ లోక్సభ ఎన్నికల్లో తన సత్తా చాటి తెలంగాణ రాష్ట్రంలో తన పట్టును చూపించిన వేళ గ్రామీణ స్థాయిలో కూడా సంస్థాగతంగా బలం పెంచుకోవడానికి స్థానిక సంస్థల ఎన్నికలు గొప్ప అవకాశంగా భావిస్తోంది. ప్రధాని మోదీ ఇమేజ్తో పాటు గ్రామీణ ప్రాంతాలలో సంస్థాగతంగా బలం పుంజుకోవడానికి సమావేశాలు, కార్యశాలలు నిర్వహిస్తూ ఎన్నికలకు సిద్ధమవుతోంది.